ఆయుర్వేదాన్ని గురించి చెప్పాల్సి వస్తే medicine to a level of common man అని చెప్పొచ్చు. ఆయుష్ని గురించి తెలిపేది ఆయుర్వేదం. ముఖ్యంగా ఆహారాలు లాంటి ఔషధాలు, ఔషధాలు లాంటి ఆహారాలు ఆయుర్వేదం సొంతం. దీనికి ఉదాహరణ నువ్వుండలు. నువ్వుండలు తినటం వల్ల కలిగేటువంటి ఆరోగ్య లాభాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. శీతాకాలంలో శరీరానికి సహజమైన వేడిని అందించే అద్భుత ఆహారం ఈ నువ్వుండలు. కేవలం ఒక నువ్వుండతో మీ రోగనిరోధక శక్తిని, ఎముకల బలాన్ని పెంచుకోవటం ఎలా, ఇది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. జీర్ణ సమస్యలు, రక్తహీనత, కీళ్ళ నొప్పులకి సులువుగా మీరు చేసుకోగలిగేటువంటి ఆహార ఔషధం ఈ నువ్వుండలు. ఇది ఒక ప్రాచీన ayurveda రహస్యం. ఆయుర్వేదం దృష్టిలో నువ్వుల ప్రాముఖ్యత, అలాగే ఈ నువ్వుండలు వాడాల్సిన పద్ధతి, ఇది కూడా మీరు తెలుసుకోబోతున్నారు. ఈ కీలకమైన అంశాలని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే నువ్వుండల వల్ల కలిగేటటువంటి ఆరోగ్య లాభాలు, ఇది మనం బేసిక్గా ఫోకస్ చేసేది. ఈ రోజుల్లో చాలామంది చిన్నపాటి చలికే వణికిపోతూ తరచుగా అనారోగ్యాల బారిన పాలవుతూ ఉన్నారు, పడుతున్నారు. కానీ మన భారతీయ సాంప్రదాయంలో తరతరాలుగా శీతాకాలంలో వచ్చే ఆరోగ్య సమస్యల్ని అరికట్టుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి సూపర్ ఫుడ్ ఉంది. కేవలం ఒక నువ్వుండ. దీన్ని రెగ్యులర్గా మీరు రోజుకు ఒకసారి తింటూ ఉన్నారనుకోండి, ఇది మన ఆరోగ్యాన్ని పూర్తిగా మార్చేస్తుందంటే మీరు నమ్ముతారా? ఈ గింజల్లో ఉండేటువంటి పోషక శక్తి ఆఖరికి ఆధునిక శాస్త్రవేత్తలు కూడా విస్మయపరుస్తూ ఉంది. నువ్వులు, వీటిని సెసామిన్ సీడ్స్ అంటారు. ఇవి ఉష్ణోగ్రత తక్కువగా ఉండేటువంటి శీతాకాలంలో మన భారతదేశం అంతటా కూడా తీసుకునే ఒక సాంప్రదాయపు ఆహారం. వీటిని బెల్లంతో కలిపి ఉండలుగా తయారు చేస్తారు. ఈ నువ్వుండల్ని ప్రతిరోజు కూడా ఉదయం పూట లేదా సాయంత్రం తీసుకుంటూ ఉండటం అనేది ఆనవాయితీ. వీటిని ముఖ్యంగా పెద్దవాళ్ళు, అలాగే చిన్నపిల్లలు, అలాగే బలహీనంగా ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోవాలి. ఈ వీడియోలో నువ్వుండలు శరీరంలో ఉండే ప్రతి అవయవాన్ని ఎలా ఉత్తేజపరుస్తాయి, ఎలా అవయవానికి మేలు చేస్తాయి, అలాగే వీటిని ఆయుర్వేదం ఎలా చూస్తుంది, అలాగే వీటిని వాడటం వల్ల చలికాలపు జబ్బుల నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవచ్చు, ఈ మొత్తం కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇమ్యూనిటీ గురించి, వ్యాధి నిరోధక శక్తి. శీతాకాలం రాగానే ఇన్ఫెక్షన్స్ భయం వెన్నాడుతూ ఉంటుంది. దీనికి సరైనటువంటి పరిష్కారం ఏమిటి అంటే రోజుకి ఖచ్చితంగా ఒక నువ్వుండని క్రమం తప్పకుండా తీసుకోవటం. ఇదేం పెద్ద ఇబ్బందికరమైనటువంటి విషయం కాదు కదా, రుచిగా ఉంటుంది, అదే సమయంలో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది మీ శారీరక రక్షణ వ్యవస్థని బలోపేతం చేస్తూ జలుబు, దగ్గు లాంటి చిన్నపాటి ఇబ్బందుల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. ఎందుకంటే నువ్వుల్లో జింక్, ఐరన్, కాల్షియం ఇలాంటి ముఖ్యమైన మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలో రోగనిరోధక కణాల ఉత్పత్తికి సహాయపడతాయి. ముఖ్యంగా జింక్ అనేది టీ సెల్స్ పనితీరుని మెరుగుపరుస్తుంది. ఆయుర్వేదం ప్రకారంగా నువ్వులు బృంహణ కర్మ కలిగి ఉంటాయి, అంటే పోషిస్తాయి, అలాగే బల్యంగా పనిచేస్తాయి, అంటే బలాన్ని పెంచుతాయి. ఈ గుణాలు వీటికి ఉంటాయి. ఇది వాతాన్ని అలాగే కఫదోషాన్ని సమతుల్యం చేస్తుంది. ayurveda remedy గా నువ్వుల నూనెని గోరువెచ్చగా చేసి రాత్రి పడుకునే ముందు పాదాలకి, అరికాళ్ళకి రాసుకున్నాను అనుకోండి, రోజుకి 1 లేదా 2 సార్లు ఇలా కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ చొప్పున మసాజ్ చేసుకుంటే వేడి పుడుతుంది. ఇది స్థానిక రక్త ప్రసరణ పెంచి శరీరంలో ఆ హీట్ని జనరేట్ చేస్తుంది.
మెయిన్గా చెప్పాల్సింది చలి. దీంతో చలి తగ్గుతుంది. చలి తగ్గటం ఏమిటి అంటే చలిని మనం తట్టుకునేటటువంటి శక్తిని మనకి ఇస్తుంది. చలికి వణికిపోయే బదులుగా మీ డైట్లో నువ్వుండల్ని చేర్చుకోండి. నువ్వుల్ని తింటూ ఉంటే శరీరంలో సహజమైన వెచ్చదనం పెరుగుతుంది. ఇది శీతాకాలంలో ఆ చల్లని వాతావరణం నుంచి శరీరాన్ని రక్షించడానికి మీకు సహాయపడుతుంది. నువ్వుల్లో ఉండే ఆరోగ్యకరమైనటువంటి ఆ ఫ్యాటీ యాసిడ్స్, ప్రత్యేకంగా పాలీఅన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో మెటబాలిక్ హీట్ని జనరేట్ చేస్తాయి. ఇది శరీరాన్ని లోపల నుంచి వెచ్చగా ఉంచుతుంది. నువ్వులకి ఉష్ణవీర్యం ఉంటుంది అంటుంది ఆయుర్వేదం, అంటే ఆ వేడిదనాన్ని పెంచుతుంది. ఇది దీనివల్ల ఇది మనకి శరీరంలో జనరేట్ చేస్తుంది కాబట్టి చలిని తట్టుకోగలుగుతాం. ఒక టీ స్పూన్ అంటే 5 గ్రాములు వేయించిన నువ్వుల్ని రోజుకి 2 సార్లు natural బెల్లంతో, అంటే ఆర్టిఫిషియల్ బెల్లాలు కాకుండా సహజంగా కాస్త నల్లగా ఉంటుంది చూసారా, ఆ నల్ల బెల్లంతో కలిపి భోజనం తర్వాత తినండి. ఇది జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. మెయిన్గా చెప్పాల్సింది ఆ సెల్స్, టిష్యూస్, ఆ కణాల తాలూకు ఆరోగ్యాన్ని మీరు ఈ నువ్వుండలతో పెంచుకోవచ్చు. మీ చర్మాన్ని, కణాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి యాంటాక్సిడెంట్లు అవసరం. నువ్వుండలు యాంటాక్సిడెంట్లని అందిస్తూ వృద్ధాప్యపు ఛాయల్ని అరికడుతూ చర్మాన్ని తాజాగా ఉంచుతాయి. ఎందుకంటే నువ్వులలో సెసమిన్ అలాగే సినమాలిన్ లాంటి శక్తివంతమైన యాంటాక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఆ ఫ్రీ రాడికల్స్తో పోరాడి ఆ కణాల తాలూకు నాశనాన్ని తగ్గిస్తాయి, అంటే సెల్ డిస్ట్రక్షన్ తగ్గిస్తాయి. దీంతో శీతాకాలంలో వచ్చే ఆ చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్స్ మీ మీద దాడి చేయకుండా ఉంటాయి. ఆయుర్వేదం దృష్టిలో ఈ గింజలు రసాయన గుణాన్ని కలిగి ఉంటాయి. అంటే రసరక్త మాంసం మీద వచ్చి సప్త ధాతుల్ని పరిపుష్టం చేస్తాయి. తెల్ల నువ్వులు ప్రధానంగా దీని నుంచి తీసినటువంటి నూనెని చర్మానికి ప్రతిరోజు రాసుకున్నారనుకోండి, చర్మంలో యవ్వనపు బిగుతుదనం అనేది ఉంటుంది. అసలైనటువంటి యూజ్ ఏంటంటే బలమైనటువంటి ఎముకల్ని మీరు దీంతో సొంతం చేసుకోవచ్చు. ఎముకల బలహీనతతో బాధపడేవాళ్ళు, ఆస్టియోపోరోసిస్ లాంటి సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు తప్పకుండా నువ్వుల ఆహారంలో భాగం చేసుకోవాలి. ముఖ్యంగా మహిళలు చిన్నతనం నుంచే వీటిని తీసుకుంటూ ఉంటే వయసు పెరిగే కొద్దీ వచ్చేటువంటి ఎముకల సమస్యల్ని, ఆస్టియోపోరోసిస్ లాంటిని ప్రివెంట్ చేయొచ్చు. నువ్వులు అనేది ఒక మొక్కలో చెప్పాలంటే మొక్కల ఆధారిత కాల్షియంకి అద్భుతమైనటువంటి మూలం అని చెప్పొచ్చు. ఇది ఎముకల నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. అంతేకాదు దీంట్లో ఉండేటువంటి మెగ్నీషియము అలాగే భాస్వరం ఇలాంటివి ప్రధానంగా ఎముకల సాంద్రతను పెంచుతాయి. ఆయుర్వేదం ప్రకారంగా నువ్వులు అస్థి పోషక గుణాన్ని కలిగి ఉంటాయి, అంటే ఎముకలను పోషిస్తాయి. రోజుకి ఒక నువ్వుండ అంటే సుమారుగా 10 నుంచి 15 గ్రాముల నువ్వుండని పాలతోటి కలిపి తీసుకుంటూ ఉంటే, అంటే ఇది తిని పాలు తాగాలి, ఆస్టియోపోరోసిస్ రిస్క్ తగ్గుతుంది. మెయిన్గా కీళ్ళ ఆరోగ్యాన్ని కూడా దీంతో పెంచుకోవచ్చు. అంటే చలికాలంలో కీళ్ళ నొప్పులు తీవ్రతరం అవుతాయి, అది అందరికీ అనుభవమే. మీ కీళ్ళను ఆరోగ్యంగా ఉంచుకోవటానికి, నొప్పులు రాకుండా ప్రివెంట్ చేసుకోవటానికి నువ్వులు తప్పనిసరిగా ఒక మస్ట్ ఫుడ్ లాగా మీరు చేర్చుకోవాలి. దీన్ని తీసుకోవటం వల్ల కీళ్ళ దగ్గర ఉండేటటువంటి స్టిఫ్నెస్ అనేది తగ్గుతుంది. నువ్వుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇది ఆరోగ్యకరమైన కొవ్వుల్ని, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ని వీటిని పుష్కలంగా మనకి అందిస్తాయి. అలాగే ప్రధానంగా నువ్వుల్ని తీసుకోవటం వల్ల కీళ్ళలో వచ్చే వాపును తగ్గిస్తూ నొప్పుల తీవ్రతను తగ్గిస్తాయి.
అలాగే నువ్వుల నూనె, ఇది వాత దోషాన్ని శాంతపరచడానికి the best. అంటే ఘృత తైల వసామజ్జలలో తైలంలో the best తైలం ఏమిటంటే నువ్వులే అంటుంది ఆయుర్వేదం. కీళ్ళ నొప్పులు ఉన్న ప్రాంతంలో ప్రతిరోజు 10 నుంచి 15 మిల్లీలీటర్లు అంటే దాదాపు 1 టేబుల్ స్పూన్ నువ్వుల నూనెతోటి దాన్ని ఇండైరెక్ట్గా వేడి చేసి, అంటే మరిగే నీళ్ళ పైన పెట్టి వేడి చేసి వెచ్చగా ఉన్నప్పుడు మసాజ్ చేసుకోవాలి. ఇది కీళ్ళకి బలాన్ని ఇస్తుంది. మెయిన్గా జీర్ణ ఆరోగ్యం కూడా దీంతో మెరుగవుతుంది. మలబద్ధకం, అజీర్తి ఇలాంటి సమస్యలు శీతాకాలంలో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు నువ్వు ఉండల్ని తింటూ ఉంటే దీంట్లో ఫైబర్ ఉంటుంది. ఇది సులభంగా జీర్ణ వ్యవస్థను శుభ్రం చేస్తుంది. నువ్వుల్లో కరిగే అలాగే కరగని ఫైబర్ ఎక్కువ మొత్తాల్లో ఉంటుంది. కరగని ఫైబర్ ఏం చేస్తుంది? మలాన్ని మృదువుగా చేస్తుంది. కరిగే ఫైబర్ ఏం చేస్తుంది? పేగుల్లో ఆ మంచి బ్యాక్టీరియా పెరుగుదలకి సహాయపడుతుంది. Dual action. నువ్వులకి ప్రధానంగా అనులోమన అంటే ఆ వాతాన్ని కింద వైపు కదిలించేటువంటి గుణం ఉంటుంది. రాత్రి పడుకునే ముందు 5 నుంచి 10 గ్రాముల నువ్వుండని గోరువెచ్చగా తీసుకోవాలి. అంటే ఏంటంటే గోరువెచ్చ నీళ్ళతో తీసుకోవాలి. ఇది మలబద్ధకాన్ని వెంటనే తగ్గించేస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే దీని ప్రధానమైన విధి గుండె ఆరోగ్యాన్ని కాపాడటం. గుండె జబ్బులు రిస్క్ తగ్గించుకోవాలనుకుంటే అనారోగ్యకరమైన కొవ్వులకి బదులుగా ఈ నువ్వులను తీసుకోండి. దాంట్లో కూడా ఫ్యాట్, నువ్వుల్లో కూడా ఫ్యాట్ ఉంటుంది, కానీ ఆరోగ్యకరం. ఇది రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రిస్తుంది. నువ్వుల్లో ఉండేటటువంటి ఆరోగ్యకరమైన కొవ్వు ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ప్రధానంగా చెప్పాల్సి వస్తే ఓలిక్ యాసిడ్ అనేది రక్తంలో LDL అంటే చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. దీంతో రక్తనాళాలు ఆరోగ్యంగా ఉంటాయి. ayurveda ప్రకారంగా నువ్వులు రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి. 1 టీ స్పూను నువ్వుల్ని కాస్త వేయించి భోజనం తర్వాత రోజుకి ఒకసారి ఒక్క పొడి తిన్నట్టు తినాలి. దీంతో గుండె ఆరోగ్యానికి మంచిది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎనర్జీ గురించి. అంటే మంచి శక్తిని ఈ నువ్వులు ఇస్తాయి. రోజంతా చురుగ్గా శక్తివంతంగా ఉండాలంటే ఎట్లయితే కారుకి మనం పెట్రోల్ పోస్తామో, డీజిల్ పోస్తామో, అది ఎనర్జెటిక్గా ఎలాగ పరిగెత్తుతుందో మనం కూడా అంతే. కాబట్టి ఉదయం అల్పాహారంతో పాటు ఒక నువ్వుండని తినండి. ఇది మీకు తక్షణ శక్తినిస్తుంది. దీంతో నిస్సత్వం అనేది దరిచేరదు. నువ్వుల్లో ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్, ఆరోగ్యకరమైన కొవ్వులు శక్తికి అద్భుతమైనటువంటి మూలం కింద పనిచేస్తాయి. ఇవి నెమ్మదిగా విడుదలయ్యేటువంటి శక్తిని అందిస్తూ రోజంతా ఉత్తేజంగా ఉంచుతాయి. నువ్వుల తక్షణ శక్తిని అందిస్తూ ధాతువుని పోషిస్తాయని ఆయుర్వేదం చెప్తుంది. నువ్వుల నూనెని ఆహారంలో మీరు మామూలు కుకింగ్ ఆయిల్ లాగా వాడితే శరీరానికి బలం అనేది వస్తుంది. అన్నిటికీ మించి రక్తహీనత అనేది ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు నువ్వుండతోటి. రక్తహీనత అంటే ఎనీమియా సమస్యని మీరు ఎదుర్కొంటూ ఉంటే ఇలాంటప్పుడు నువ్వుల్ని తరచుగా మీరు రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి. ఇది శరీరానికి కావాల్సిన ఐరన్ని సమృద్ధిగా అందిస్తుంది. నువ్వుల్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. దీంతో ఆక్సిజన్ సరఫరా మెరుగుపడుతుంది. అంటే నల్ల నువ్వులు రక్తవర్ధకంగా, రక్తాన్ని పెంచేవిగా పనిచేస్తాయని ఆయుర్వేదం చెప్తుంది. 5 నుంచి 7 గ్రాములు నల్ల నువ్వుల్ని కొంచెం బెల్లంతో కలిపి రోజుకి ఒకసారి తింటే రక్తహీనత తగ్గుతుంది. ముగింపుగా ఒక ముఖ్యమైన విషయం మనవి చేయాలి. నువ్వుండలు కేవలం ఒక రుచికరమైనటువంటి స్వీట్ మాత్రమే కాదు. ఇది కాల్షియం, ఐరన్, జింక్, ఆరోగ్యకరమైన కొవ్వులన్నింటినీ కలిగి ఉంటూ రోగనిరోధక శక్తిని, ఎముకల ఆరోగ్యాన్ని, జీర్ణశక్తిని పెంచే శక్తివంతమైనటువంటి ayurveda ఔషధం. దీన్ని శీతాకాలం వాడటం వల్ల చలి నుంచి రిలీఫ్ పొందొచ్చు. ఈ ప్రాచీన ఆహారపు అలవాటు మన పూర్వీకుల ఆరోగ్యం అనేది ఎంత బాగా ఉంది అనేది తెలియజేస్తుంది.
ఆధునిక ఆహార నియమాల వెంట పరిగెత్తే బదులుగా మన సాంప్రదాయంలో ఉన్న ఈ నువ్వులు లాంటి అద్భుతమైన పదార్థాన్ని తిరిగి జీవితంలో భాగం చేసుకోవటం ముఖ్యం. సాంప్రదాయాన్ని గౌరవిస్తే ఆరోగ్యాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.